Sivaswami YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తవారు ఎవరైనా కూడా ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి శుక్లపక్ష త్రయోదశి, మధ్యాహ్నం ఒక గంట ఇరవై ఏడు నిమిషముల వరకు. వారం గురువారం. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, మధ్యాహ్నం రెండు గంటల ఆరు నిమిషముల వరకు. తదుపరి రాహుకాలం మధ్యాహ్నం ఒక గంట ముప్పై నిమిషం నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. తదుపరి వర్జం రాత్రి పది గంటల ఇరవై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల ఐదు నిమిషముల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. తదుపరి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు దుర్ముహూర్తం. అమృత గడియలో ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల నలభై నిమిషం వరకు. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల రెండు నిమిషం వరకు శుభ సమయం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషం నుండి సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషములకు. ఈరోజు పరిహారం జాతక చక్రంలో ఎలాంటి దోషమైనా తొలగిపోవాలి అంటే గరికను ముట్టుకోవటం వల్ల గాని, గరికతో గణపతి ఆరాధన చేయటం గాని జాతకంలో ఉన్నటువంటి సమస్య దోషాలన్నీ తొలగిపోతాయి. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. మేషరాశి వారి ఫలితం చూసుకుంటే నవమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల దూరపు బంధువుల నుండి ఆగమనం ఆనందం కలిగిస్తుంది. చేపట్టిన వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. వ్యాపార విస్తరణ, నూతన ప్రణాళికలు అమలు చేస్తారు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. పరిహారం శివాలయ దర్శనం చేయటం వల్ల మేషరాశి వారికి మంచిది. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. అష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ప్రయాణాలలో మార్గ అవరోధాలు కలుగుతాయి. ఇంటా బయట నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. వృధా ఖర్చులు పెరుగుతాయి. ముఖ్యమైన పనులు వాయిదా పడతాయి. దైవ చింతన కలుగుతుంది. వ్యాపారాలు కొంత మందగిస్తాయి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరుగుతాయి. పరిహారం గణపతికి తెల్ల జిల్లేడు మాల వేయటం మంచిది వృషభ రాశి వారికి. తదుపరి మిథున రాశి వారి ఫలితం. సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల గృహమున కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. విలువైన వస్తువు ఆభరణాలు బహుమతులుగా పొందుతారు. సమాజంలో ప్రముఖుల సహాయ సహకారాలు అందుతాయి. వ్యాపారమున లాభాలు పెరుగుతాయి. నిరుద్యోగ సమస్యలు తొలగుతాయి. ఉద్యోగమున పదవి పెరుగుతుంది. పరిహారం ఆవుకు చపాతీ తినిపించటం వల్ల మిథున రాశి వారికి మంచిది. కర్కాటక రాశి వారి ఫలితం. షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుతుంది. కీలక సమయంలో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుతుంది. బంధువులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారాలు ఉద్యోగాలలో మరింత ఉత్సాహంగా రాణిస్తారు. పరిహారం గణపతి వద్ద ఐదు ఒత్తుల దీపం వెలిగించటం వల్ల కర్కాటక రాశి వారికి మంచిది. సింహరాశి వారి ఫలితం. పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆర్థిక పరిస్థితి అంతగా అనుకూలించినప్పటికీ అవసరానికి ధనం అందుతుంది. సోదరులతో ఆస్తి వివాదాలు కలుగుతాయి. కొన్ని కార్యక్రమాలు వాయిదా పడతాయి. ఆరోగ్య విషయం అప్రమత్తంగా వ్యవహరించాలి. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగమున చికాకులు పెరుగుతాయి. పరిహారం శివాలయంలో బియ్యం దానం చేయటం మంచిది సింహరాశి వారికి. కన్యా రాశి వారి ఫలితం. చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల భూ సంబంధిత వివాదాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. చేపట్టిన పనుల్లో అధిక శ్రమతో అల్ప ఫలితాలు పొందుతారు. వ్యాపారమున పెట్టుబడులు విషయంలో పునరాలోచన చేయటం మంచిది. విద్యార్థుల పరీక్షా ఫలితాలు నిరాశ కలిగిస్తాయి. పరిహారం గురుదక్షిణామూర్తి ఆరాధన చేయటం మంచిది కన్యారాశి వారికి. తులారాశి వారి ఫలితం. తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చేపట్టిన పనులలో శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. ఊహించని రీతిలో నుంచి అవకాశములు అందుతాయి. ఉద్యోగాలలో అనుకున్నది సాధిస్తారు. జీవిత భాగస్వామితో దైవ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలిస్తాయి. పరిహారం రావి చెట్టు దగ్గర ఐదు రంగు ఒత్తులు వేసి దీపం వెలిగించడం మంచిది తులారాశి వారు. వృశ్చిక రాశి వారి ఫలితం. ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల నూతన భూ గృహయోగం ఉన్నది. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపార ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందుతాయి. మొండి బాకీలు వసూలవుతాయి. ఉద్యోగాలలో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు పరిష్కారమవుతాయి. పరిహారం ఆవుకి ఆకుకూరలు తినిపించటం వల్ల మంచి జరుగుతుంది వృశ్చిక రాశి వారికి. ధనుసు రాశి వారి ఫలితం. లగ్నంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ప్రయాణాలు వాయిదా పడతాయి. చేపట్టిన పనుల్లో శ్రమ మరింత పెరుగుతుంది. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేస్తారు. రుణదాతల ఒత్తిడితో నూతన రుణాలు చేయవలసి వస్తుంది. వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. ఉద్యోగాలలో కొందరి ప్రవర్తన శిరోబాధను కలిగిస్తుంది. పరిహారం గురుస్తోత్ర పారాయణం చేయటం మంచిది.
మకర రాశి వారి ఫలితం. వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల కుటుంబ సభ్యులతో అకారణంగా తగాదలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అనుకున్న వ్యవహారాలలో స్వల్ప ఆటంకాలు ఉంటాయి. వ్యాపారాలు ముందుకు సాగక నిరాశకు పెరుగుతుంది. ఉద్యోగాలలో రావలసిన అవకాశాలు చేజారుతాయి. పరిహారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ ప్రదక్షిణం చేయటం వల్ల మకర రాశి వారికి మంచిది. కుంభరాశి వారి ఫలితం. లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల వృత్తి ఉద్యోగాలలో మీ సేవలకు తగిన గుర్తింపు లభిస్తుంది. విలువైన వస్తువులు లాభాలు పొందుతారు. సన్నిహితులతో మీ విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. గృహమున మిత్రులతో మరింత ఉత్సాహంగా గడుపుతారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో సమస్యలు అధిగమిస్తాయి. పరిహారం గణపతి అష్టోత్తర విధానంతో అర్చన చేయటం మంచిది కుంభరాశి వారు. మీనరాశి వారి ఫలితం. రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చేపట్టిన పనులలో అవాంతరాలు తప్పవు. కుటుంబ సభ్యుల నుంచి ఊహించని మాటలు వినవలసి వస్తుంది. వ్యాపారాలు మందగిస్తాయి. బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగమున కొన్ని వ్యవహారాలను అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. పరిహారం గో ప్రదక్షిణం చేయటం మంచిది మీనరాశి వారు. తదుపరి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈరోజు శుభం చేకూరాలని, ప్రతి కార్యక్రమం కూడా జయప్రదం కావాలని, అమ్మవారి అనుగ్రహంతో అందరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి షేర్ చేయగలరని మనవి చేసుకుంటున్నాం.